అయితే ఒక సమోసా అయిపోయిందండి. యాక్చువల్గా బయట ఫుడ్ తినము మా హస్బెండ్ నేను. మా హస్బెండ్కి అయితే ఇక బయట పునుకులు, మిర్చి బజ్జీ, ఇది గారెలు ఉంటాయి చూసారా, ముద్ద గారెలు, అవి బాగా ఇష్టము. బట్ ఆయిల్ ఏ ఆయిల్ వాడతారో అని చెప్పి నేను అంత ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపించను, నేను ఇంట్లోనే చేస్తానంట. ఇక నా వంటకి ఇంట్లో బలైపోతాడు ఆయన. అయితే ఏంటంటే అక్కడ చూస్తామన్నట్టు ఏ ఆయిల్ వాడతారు అనేది. బయటనే ఇట్లా రోడ్డు పక్కన అంటే షాప్ ముందట అది పొయ్యి పెట్టుకొని మన ముందటనే చేస్తూ ఉంటాడు, పకోడీ కానీ మిర్చి కానీ సమోసా కానీ. సో అందుకనే ఎప్పుడన్నా ఏదైనా స్వీట్ తీసుకున్నా అక్కడే తీసుకుంటాను. అండ్ ఏదైనా మిర్చి తినాలన్నా, పకోడీ తినాలన్నా, సమోసా తినాలన్నా అక్కడే తింటాము. సో ఇంటికి వచ్చి అన్నం తిందామని అనుకున్నా, ఆకలైంది. మార్కెట్ నుంచి ఇంకా ఎందుకో అటు వెళ్ళాలనిపించింది, సమోసా తినాలనిపిస్తుంది నాని అంటే సరే పద అన్నాడు. ఆయన ఒకటే తిన్నాడు, నేను ఒకటి తిన్నా. ఎందుకో ఇంకోటి తినాలనిపించింది. ఇక సగం నేను తిన్నా, ఇంకోటి తీసుకొని ఇంకా సగం తనకి ఇచ్చేసిన. తనకి ఇలాంటి హాట్ ఫుడ్ అంటే బాగా ఇష్టము మా ఆయనకి. ఈ మధ్యలో అసలు చేసే పెడతలేను అసలు ఈ వీడియోస్ వల్ల. ఇక ఒకటే సెల్ అయిపోయింది ఇద్దరికి, అది ప్రాబ్లం అవుతుంది. మా హస్బెండ్ సెల్ మొన్న వర్షంలో తడిసింది. సో అప్పటి నుంచి నా సెల్లే తీసుకెళ్తున్నారు. అప్పటి నుంచి ఇన్స్టాలో ఉండట్లే ఎక్కువ, యూట్యూబ్లోనే షార్ట్స్ చేసి పెడుతున్నా. అందరికీ thank you so much.